బస్ బయట చూస్తే మంచి క్లైమేట్ చల్లచల్లగా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి చల్లగా ఉంది కానీ రైతులకు చాలా చాలా ఇబ్బంది పడుతున్నాయి అకాల వర్షం వల్ల. అసలు మొక్కజొన్నలు కానీ వరి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. పకోడీ తయారు చేసుకోవడానికి ముందుగా నీట్గా ఉల్లిపాయ ముక్కలు, అందులో చూపించు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం ముక్కలు, ఏం అక్కర్లేదు, సరిపోతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఇలా పిసుక్కుని
గట్టిగా మెత్తగా గట్టిగా పిసికేయాలి, అప్పుడైతేనే బాగుంటుంది పకోడీ.
ఒక్కసారి ఇలా కొంచెం వాటర్ వచ్చాక
శనగపిండి
ఇగో చూడండి, మనం చూసుకుంటూ ఉండాలి ఎంత పడుతుంది ఏంటి అన్నది. ఈ వాటర్, ఈ ముక్కల్లో ఉన్న వాటర్ అలా అలా సరిపోద్ది, లేదంటే ఇంకా తక్కువైతే చూద్దాం, కొద్దిగా వేసుకోవాలని. ఇగో చక్కగా ఇలా పొడి పొడిలా ఆడుతూ రావాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటాను.
ఎందుకంటే కొంచెం సరిపోవాలి నీళ్ళు, కొద్దిగా పిండేసి వాటర్ కలపాలి,
వాటర్ అయితే
బాగోదు. ఇంకా ఏదో జల్లినట్టు పై పైన జల్లినట్టు వేసి బాగా కలుపుకోవాలి.
జల్లినట్టు బాగా బాగా కలుపుకోవాలి.
మొత్తం ఎంత బాగా అంటే అంత బాగా అలా బేసిన్కి అలా పిండి అంటుకోకుండా కలుపుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది.
పప్పులో సోడా వేయచ్చు కానీ
కలుపుకున్న తర్వాత ఒక్కోటి పకోడీ వేసుకుంటా ఈ వానలో తింటే ఉంటుంది నా సామి రంగు, మామూలుగా ఉండదు. కేకో కేక.
వేగిపోయినాయి, బాగానే ఉన్నాయి, ఇంకా ఎక్కువ అవుతుంది.
అబ్బా చల్లగా ఉందని వేడి వేడిగా ఉన్నాయి ఆ పకోడీలు, సూపర్ ఈ చల్లదనంలో.
అలా వర్షం పడుతుంటే ఇక్కడ చూస్తే వర్షం చాలా ఎక్కువగానే పడుతుంది.
అదే వెనకాల వర్షం.
కాకపోతే వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు చల్లదనం ఒకసారి ఏంటంటే అసలు వేడిలోంచి ఒకసారి చల్లదనం వచ్చేటప్పటికి చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఏంటంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు వర్షం వల్ల, మొక్కజొన్నలు వరిలు తడిచిపోతున్నాయి.
ఏంటంటే ఇంకొక 15 డేస్ ఎదరికెళ్తూ ఉన్నాం. కాకపోతే విపరీతమైన ఉడుకు వత్తం ఉక్కపోతల వల్ల కొంత తొందరగా మేఘాకృతం అయ్యి తొందరగా వర్షం పడడానికి కారణాలేమో ఏమో ఈ సంవత్సరాలే ఋతుపవనాలు తొందరగా వచ్చినాయి అన్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు మన ఎప్పుడు డిసెంబర్లో వర్షం పడటం వల్ల పంట లేట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు అదే రకంగా ఇప్పుడు నూర్చుకునే టయానికేమో మళ్ళీ వర్షం పడింది. అంటే రెండు రకాల దెబ్బలు అయ్యారనమాట రైతులు. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆ రకంగా వేస్ట్ అయింది టైము, ఇప్పుడు ఈ రకంగా టైం అయిపోయింది. ఎందుకంటే అంత ఉడుకు లేకుండా కొంచెం ఉండి రైతుల ఇంకొక 10 రోజుల్లో రైతుల పనులన్నీ ముగుస్తాయి. ఎందుకంటే మొక్కజొన్నలు వడ్లు అన్నీ ఒకే టైం రావటం వలన కొంచెం ఇబ్బందిగా కూలీలు ఇబ్బంది అవుతుంది, పంట నూర్పిడి అంత యాతన అవుతుంది.